ఆ మెడికల్ ఏమైనా ఊహించారా చనిపోతాం చిన్నప్పుడు? జీవితం మన చేతిలో ఉందా? బర్త్ డెత్ మన చేతిలో లేదు. మధ్యలో ఉన్న జీవితం, లైఫ్ మన చేతిలో ఉంది. That is, life is your choice, not a chance. What you want to do, please do it when you are alive. మళ్ళా మన తర్వాత మనం ఉంటామని మనకే తెలియదు అని అన్నారు. ప్లీజ్, మా మురిగూడి సూర్యనారాయణ రెడ్డి గారు మన సంస్థ పెట్టి చాలా చేస్తున్నారు. నేను ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది అదే, మీరు చేయగలిగినంత ప్లీజ్ చేయండి. నరసింహరావు గారు ముందుకు వచ్చినందుకు. మా క్లబ్లో ఇప్పుడు అవ్వ తాండవ కృష్ణ గారు, జాకీర్ అహ్మద్, ఎంవిఎన్ ప్రభు గారు, నేను ఇంతవరకు మేజర్ డోనర్స్ గా పదివేల డాలర్స్ ఇవ్వడం జరిగింది ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ నుంచి. సో ఫ్యూచర్ లో కూడా అట్లా మేజర్ డోనర్స్ రావాలని కోరుకుంటూ, భవిష్యత్తులో గవర్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మా జాకీర్కు. Educated and young gentleman, I wish him all success. మా ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవలు చేస్తున్నారు. ట్రస్ట్ కూడా సపోర్ట్ చేస్తుంది, మా అందరికి సపోర్ట్ చేసింది. క్లబ్ ట్రస్ట్ అనేది రెండు కళ్ళు లాంటిది, అవినాభావ సంబంధం. కాబట్టి క్లబ్ ఉంటేనే ట్రస్ట్ ఉంటుంది, ట్రస్ట్ ఉంటేనే క్లబ్ విలువ పెరుగుతుంది మనం చేసే సేవలను బట్టి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ, మీరు కొత్త సభ్యులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. నేను చెప్తున్నా, కుల గోత్రాలు మలమూత్రాలు విసర్జిస్తే మంచిది, ఒకటి దేశానికి ఒకటి దేహానికి అని. కాబట్టి దయచేసి ప్లీజ్ caste, creed, community, religion మీరు సర్వీస్ చేయండి. మా సంఘ సేవ ఛానల్ పెట్టి ఆయుబ్ ఖాన్ మంచి సర్వీస్ చేస్తున్నాడు, ఒకసారి నిలబడాలి. డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, లక్ష్మణ్ గారు గారు, రాజారామరెడ్డి గారు, గుడ్ సర్వీస్. ఇట్లా ప్రతి ఒక్కరు, నేను పేరు పేరున అందరినీ చెప్పలేకపోవచ్చు, కొన్ని మర్చిపోవచ్చు, కానీ మనం సంఘటితంగా చూస్తాం. United we stand, unite for good, for doing good to the world. ప్రపంచానికి మనం ఇవ్వాలి. మన క్లబ్ యొక్క పరపతి తగ్గకూడదని గోవాలో మేము అసిస్టెంట్ గవర్నర్స్ ట్రైనింగ్ ఏర్పాటు చేశాం. తర్వాత మెంబర్స్ ట్రైనింగ్ బీదర్లో ఏర్పాటు చేశాం. తర్వాత టిఆర్ఎస్ సెమినార్ అంటే రోటరీ ఫౌండేషన్ అనంతపురంలో చేశాం, సత్యసాయి జోన్. తర్వాత ప్రొద్దుటూరులో ఇన్స్టలేషన్ ఒక పెద్ద పండుగలా చేశాం. ఇన్స్టలేషన్ సింపుల్ కాదు, మన రెడ్డి కళ్యాణ్ ఇందాక మన ఏది చెప్పాడు, నవ్వుతున్న భవిష్యత్ అని చేసిన అలాగే అనుకోవాలని చెప్పి చేశాం రికార్డుగా. ఆ రోజే జిఎంఎస్, జిటిఎస్ చేశాం. ఆ తర్వాత కాన్ఫరెన్స్ తిరుపతి మన ప్రొద్దుటూరులో అందరినీ అకామిడేట్ చేయడం కష్టమని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరిగింది. స్వామి గారు సుగాం ఎక్కువ మంది ఉన్నది మూడు వేల మంది సభ్యులు మొత్తం జిల్లా రోటరీ జిల్లాలో పదహైదు వందల మంది వచ్చారు. అంటే పద ఫిఫ్టీ పర్సెంట్ అటెండెన్స్ అయినట్లు. కాబట్టి అక్కడ పెద్ద పెద్ద సర్వీస్ చేసే వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది.
ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నేటి నా జీవన సౌధానికి నాడు పునాదులు వేసిన మా గురుదేవుల పాద పద్మాలకు ప్రణమిల్లుతూ, మానవీయ విలువలు కలిగిన మానవతామూర్తులైనటువంటి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులకు, సభా సరస్వతి పుత్రులకు వినమ్ర ప్రణామములు. రోటరీ కుటుంబ సభ్యులెల్లరకు హృదయాంజలులు సమర్పిస్తూ నేటి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సోదరీమణులు, హితులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు, గురుతుల్యులు, పెద్దలెల్లరకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ, పరోపకారార్థం ఇదం శరీరం, పరోపకారార్థం ఇదం శరీరం, ఈ శరీరము ఉన్నదే ఇతరులకు సహాయం చేయడానికి, సేవలు చేయడానికి. అటువంటి అంతర్జాతీయ స్థాయిలో విభిన్న రంగాలలో విశిష్ట సేవలు అందిస్తూ ఉన్నటువంటి అంతర్జాతీయ సేవా సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. ఈ రోటరీ ఇంటర్నేషనల్లో సేవ చేసుకునేటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్సులు సమర్పిస్తూ, సెక్రటరీగా గత సంవత్సరం నాకు బాధ్యతలు అప్పగించారు. ఈ సంవత్సరము ఉపాధ్యక్షులుగా బాధ్యతలు అప్పగించి ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రోటరీ సంవత్సరానికి గాను అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన పెద్దలందరి యొక్క ఆశలను, ఆకాంక్షలను తప్పనిసరిగా మా కార్యదర్శి రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ షేక్ బాబా గారు, కోశాధికారి దొంతు బాలాజీ గారు, రెస్పెక్టెడ్ రొటేరియన్స్ అందరి యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో, సమాజం యొక్క సహకారంతో తప్పనిసరిగా ఈ రోటరీ యొక్క సేవలను సమాజంలో విస్తృతంగా అందజేస్తామని, సమాజాన్ని రోటరీకి దరి చేరుస్తూ రోటరీని సమాజంలోకి విస్తృతంగా ప్రచారం కావిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ఎందరో మహానుభావులు, సేవాముక్తులు, సేవా తత్పరులు, సేవాభిలాషులు ఎందరో ఉన్నారు. వారందరి యొక్క మార్గదర్శనాన్ని స్వీకరించి తప్పనిసరిగా ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తామని సవినయంగా విన్నవిస్తూ నాకు ఈ సదవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మమ్ములను ఆశీర్వదించి మమ్ములను ప్రోత్సహించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ నా ఈ యొక్క ఈ జీవితానికి అర్థాన్ని, పరమార్థాన్ని ఈ సేవా మార్గం ద్వారానే ఖచ్చితంగా నిరూపిస్తానని, ఇందుకు సహకరించేటువంటి ఎంతో మంది నాకు నా యొక్క శ్రేయస్సును కోరేటువంటి వాళ్ళెందరూ ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా హృదయాంజలు సమర్పిస్తూ, ముఖ్యంగా నేను ఈ సేవా కార్యక్రమాల పట్ల ఉత్సాహంగా పాల్గొనేటందుకు సహకరిస్తున్నటువంటి మా ధర్మపత్ని శ్రీవాణి గారికి కూడా ఈ సందర్భంగా అభినందన చందనాలు అందజేస్తూ నన్ను ఆశీర్వదించడానికి భూసురులు విచ్చేశారు. వారికి కూడా నమస్సుమాలు అందజేస్తూ శుభం భూయాత్.
వేదిక అలంకరించిన ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ పెద్దలకు మరియు రోటరీ క్లబ్ మిత్రులకు మరియు ఇక్కడ మన కోసం వచ్చిన శ్రేయోభిలాషులకు మరియు ఆర్టీసీ ఎంప్లాయీస్కు మరియు మా బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రోటరీ క్లబ్ అంటే ఇక్కడ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. ఈ ఈ సేవకు మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది మనం సపోజ్ చెప్పాలంటే ఒక ఐదు వందల రూపాయలు నెలకు చార్ సెల్ రీఛార్జ్ అంతవరకే ఖర్చు, దానికన్నా ఎక్కువ ఏముండదు దీంట్లో నెంబర్గా చేరాలంటే. కాబట్టి ఎవరైనా సరే మనం మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ అనేటోళ్ళము పది మందికి సేవ చేసేదానికి మనం ముందుకు రావాలని చెప్పి ఈ రొటేరియన్స్ తరఫున నేను రొటేరియన్స్ సెక్రటరీగా మీకు అందరికీ ఆహ్వానిస్తున్నాను. మరియు మన ఇక్కడ పెద్దలు ఎన్నో కార్యక్రమాలు చేశారు, ముందుకు పోయినారు, ఎక్కడెక్కడో ఏమేమో చేశారు. మొన్న కూడా ఇక్కడ మెడికల్ క్యాంప్ పెట్టాము. ఆరు మందికి దాదాపు ఆరు మందికి గుండె ఆపరేషన్లు చేసినాము, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. అదే రొటేరియన్ మాధవ సేవే మానవ సేవ, మానవ సేవే మాధవ సేవ. కాబట్టి మిత్రులకు, తమ్ముళ్లకు, అన్నగారికి తెలియజేయడం ఏమనగా, రొటేరియన్స్లో చేరండి, మాధవ సేవ మానవ సేవ చేసేదానికి ముందుకు రండి అని చెప్పి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత మీరందరూ ఇక్కడే భోంచేసి పోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.